అమెరికన్లను మట్టు పెట్టేందుకు, చంపేందుకు చైనా డ్రగ్స్ రూపంలో మందును తయారు చేసిందా? తయారు చేసి అమెరికన్ల మీద ప్రయోగించేందుకు సిద్ధమైందా? అందుకే చైనీయుల మీద ఇప్పుడు donald trump సీరియస్గా ఉన్నారా అంటే అవునని సమాధానం ఇస్తున్నారు కొంతమంది రాజకీయ విశ్లేషకులు. ఈ నేపథ్యంలోనే ఇదే అంశం మీద మనం విశ్లేషణ చేసుకుందాం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు, ప్రముఖ సీనియర్ జర్నలిస్ట్ cs rao గారు. సార్తో మాట్లాడదాం. సార్ నమస్తే సార్.
నమస్తే.
అమెరికన్లను మట్టు పెట్టేందుకు, చంపేందుకు ఇప్పుడు చైనా వాళ్ళు డ్రగ్స్ రూపంలో ఒక మందును తయారు చేశారని, అది కొంతమంది అమెరికన్స్ మీద ప్రయోగించేందుకు సిద్ధమయ్యారని, అది తెలిసినటువంటి donald trump ఇప్పుడు చైనీయుల మీద ఆగ్రహంతో ఉన్నారు అనేటువంటి వార్తలు వస్తూ ఉన్నాయి. ఏంటి సార్ అసలు ఏం జరుగుతుంది?
ట్రంప్కి మెంటల్ ఎక్కిస్తున్నారు చైనా చైనా అధ్యక్షుడు, చైనా దేశం. ఆ మెంటల్ ఎక్కించినటువంటి క్రమంలో అసలు ఏం డెసిషన్ తీసుకుంటున్నాడో ట్రంప్ అర్థం కానటువంటి పరిస్థితి. దానికి కారణం ఏంటంటే ఆ మెంటల్ ఎక్కించడంలో కూడా కారణాలు ఉన్నాయి. పెంటాలిన్ అని ఒక కెమికల్ ప్రొడక్ట్, అది చాలా ప్రాణాంతకమైంది. దాన్ని పెద్ద ఎత్తున అమెరికాకి వీళ్ళు సరఫరా చేస్తున్నారు అనేది అమెరికా యొక్క అభిప్రాయం, వాళ్ళ యొక్క ఇన్ఫర్మేషన్ కూడా. దాన్ని అరాడికేట్ చేయలేనటువంటి పరిస్థితుల్లో అమెరికా ప్రభుత్వం ఉంది. ఈ పెంటాలిన్ అనేటువంటి డ్రగ్ డ్రగ్స్కి బానిసలైనటువంటి వాళ్ళు చాలామంది ఉన్నారు. అమెరికా వాళ్ళు, అమెరికా ప్రభుత్వం వేసినటువంటి లెక్క ప్రకారం సంవత్సరానికి ఈ పెంటాలిన్ వాడిన కారణంగా లక్ష ఇరవై వేల మంది నుంచి లక్ష యాభై వేల మంది వరకు చనిపోతున్నారు కేవలం దీన్ని వాడినందువల్ల.
ఓకే.
దాని లెక్క రోజుకు వచ్చేసి సుమారుగా మూడు వందల మంది చచ్చిపోతున్నారని చెప్పి లెక్కేశారు పెంటాలిన్ కారణంగా, చైనా వాళ్ళు సరఫరా చేస్తున్నటువంటి పెంటాలిన్ కారణంగా. దానికి ఆయన ఆగ్రహం వ్యక్తం చేస్తున్నాడు. ఎవరు? ట్రంప్. అగ్గి మీద గుగ్గిలం అవుతున్నాడు. మామూలుగానే కోతి, దానికి కళ్ళు దాపిస్తే ఏమవుతుంది? ఆ స్థాయిలో ఆయన రెచ్చిపోతున్నారు. సరే, అమెరికా అధ్యక్షుడు మనం ఆ విధంగా అనలేము, సామెత చెబుతున్నాం. అసలే కోతి ఆపై కళ్ళు దాగింది అనే సామెత. ఆ టైపులో ఇప్పుడు ఆయన రియాక్షన్స్ ఉన్నాయి, ట్రంప్ రియాక్షన్స్. ఆ రియాక్షన్స్ చూసి మన వాళ్ళు కూడా భయపడిపోతున్నారు. భారతీయులు కూడా, అక్కడ ఉండేటువంటి వాళ్ళు మన వాళ్ళు కూడా చాలా భయపడిపోతున్నారు. ఎప్పుడు ఏ డెసిషన్ తీసుకుంటారో తెలియనటువంటి సిచ్యువేషన్. స్టూడెంట్స్ ఇప్పుడు ప దాదాపు పదమూడు లక్షల మంది ఉంటే ఆ పదమూడు లక్షల మందిలో దాదాపు ఏడెనిమిది లక్షల మంది మన వాళ్ళే ఉన్నారు. ఆ ఏడెనిమిది మంది ఏడెనిమిది లక్షల్లో కూడా మన వాళ్ళే, తెలుగు వాళ్ళు ఒక నాలుగైదు లక్షలు ఉంటారని చెప్పి తెలుస్తుంది. ఇప్పుడు వీళ్ళందరూ బయట తిరగకుండా భయపడిపోతున్నారు. అంతకుముందు స్వేచ్ఛగా బయట ఏదో ఒక పని చేసుకుని బతికేవాళ్ళు. ఏడు నుంచి పోయి చదువుకోవడానికి వెళ్ళేసి ఆ క్యాంపస్లో ఉపాధి అవకాశాలు కొంతమేరకు ఉంటాయి కాబట్టి వారానికి ఇరవై గంటలు ఏమో పర్మిషన్ ఇస్తారు. సో అది కూడా అందరికి రాదు. సో దాంతో బయట ఏదో చిన్న చిన్న పనులు చేసుకొని అక్కడ చదువుకుంటా కష్టపడి పైకి వచ్చిన వాళ్ళు చాలామంది ఉన్నారు అక్కడ.
ఇప్పుడు దానికి అంతటికీ ఫుల్ స్టాప్ పెట్టేశారు ట్రంప్. దానికి కారణం ఏంటంటే పెంటాలిన్. అందరినీ ఒకే ఘాటన కట్టేస్తున్నాడు ఆయన. ఇది నా దేశంలో నా దేశానికి వచ్చి నా దేశంలో ఉండేటువంటి ప్రజల్ని చంపేస్తున్నారు, నా దేశంలో ఉండే ప్రజల్ని బలహీనపరుస్తున్నారు, నా దేశంలో ఉండేటువంటి ప్రజల మీదనే నేరాలు నేరాలకి పాల్పడుతున్నారు, ప్రయోగాలు చేస్తున్నారు.
ప్రయోగాలు చేస్తున్నారు.
కాబట్టి అసలు మీరు ఎందుకు ఉండాలి మా దేశంలో, అసలు మీరు మా దేశం వదిలిపెట్టి వెళ్ళిపోండి అనే యాంగిల్లో ఆయన చెప్పడంతో పాటు తరిమి కొడుతున్నారు, తరిమేస్తున్నారు. ఈ లిటరల్గా మిలిటరీని పెట్టి తరిమేస్తున్నాడు ఆయన. మొత్తం బోర్డర్స్ అన్నింటినీ క్లోజ్ చేశారు. ఇంటర్నల్గానేమో హోమ్ ల్యాండ్ హోమ్ల్యాండ్ సెక్యూరిటీని పెట్టి మొత్తం చెకింగ్ చేస్తున్నారు, గూమింగ్ చేస్తున్నారు. మన భాషలో చెప్పాలంటే పోలీసులు అడవుల్లో గూమింగ్ చేస్తారు కదా, కూమింగ్ చేస్తారు కదా నక్సలైట్లు, మావోయిస్టులు, ఆ తరహాలో ఇప్పుడు ఆయన కూమింగ్ చేస్తున్నారు.
కూంబింగ్.
ఇది మైదాన ప్రాంతాలు, అమెరికాలో ఉండే మైదాన మైదాన ప్రాంతాల్లో విదేశీస్తుల కోసం, అక్రమ వలసదారుల కోసం, చట్టానికి వ్యతిరేకంగా ప్రవేశించినటువంటి వాళ్ళ కోసం పెద్ద ఎత్తున ఒక పెద్ద గూమింగ్ చేస్తున్నారు ఆయన. దాంట్లో ఎవరు దొరికితే వాళ్ళు బలైపోతారు. దీని అందరికీ కారణం ఏంటి అని అంటే చైనా అని చెప్తారు. అందరికీ కారణం చైనా. చైనా చేస్తుంది అనేది ఆయనకి కోపం. దానికి కారణం ఏంటంటే పెంటాలిన్. కేవలం టూ మిల్లీగ్రామ్స్ మిల్లీగ్రామ్స్ రెండు మిల్లీ రెండు మిల్లీగ్రాములు అంటే ఇంత ఉంటుందండి. ఇంత తీసుకున్నా కానీ చనిపోతారండి. అలాంటి ప్రమాదకరమైన ప్రొడక్షన్ అది.
అసలు దానివల్ల ఉపయోగమే లేకుండా పోతుంది.
డ్రగ్స్ డ్రగ్స్లో దాన్ని వాడతారు అని. ఇప్పుడు డ్రగ్స్లో వాడేటువంటి పదార్థం అది. ఆ దాన్ని డ్రగ్స్ ఎవరు అమెరికాకి తీసుకొస్తున్నారంటే ట్రంప్ యొక్క ఉద్దేశం ప్రకారం ఏంటంటే చైనీయులు, మెక్సికన్లు వీళ్ళు అనేది ఆయన అభిప్రాయం. సో అందుకే ఇప్పుడు వాళ్ళ మీద ఒక యుద్ధాన్ని ప్రకటించారు, వాణిజ్య యుద్ధాన్ని ప్రకటించారు. ఇది అమెరికా ప్రొడక్ట్స్, అమెరికాకి వాళ్ళ ప్రొడక్ట్స్ కనుక వస్తే అంటే ఎగుమతి చేసి వాళ్ళు ఎగుమతి చేసేటువంటి అమెరికా దిగుమతి చేసే వస్తువులు ఏవైతే ఉన్నాయో మెక్సికో కానీ కెనడా మీద ఇరవై ఐదు పర్సెంట్ డ్యూటీ వేసాడు, చైనా మీద టెన్ పర్సెంట్ వేసాడు. ఇంకా మిగతా కొన్ని వస్తువుల మీద ఇరవై ఐదు పర్సెంట్ వీళ్ళకి కూడా వేస్తామని చెప్పి అంటున్నారు. ఇంకా దీనికి మేము ఇంకా పెంచుతాం, ఓవర్ యాక్షన్ చేస్తే అంటున్నాడు ఆయన. ఇదంతా కూడా కొంచెం ప్రపంచవ్యాప్తంగా కూడా కొన్ని ఇబ్బందికరమైనటువంటి పరిస్థితుల్లో అని చెప్పి ఆర్థికవేత్తలు చెప్తున్నారు. ఆయన ఎప్పుడైతే ఇంపోర్ట్ డ్యూటీస్ వేసాడో ప్రపంచవ్యాప్తంగా నీకు ఆ మొత్తం స్టాక్ మార్కెట్ పడిపోయింది, కుప్పకూలిపోయింది, కొన్ని ట్రిలియన్ డాలర్స్ నష్టం వచ్చిందని చెప్పి చెబుతున్నారు. సో ట్రంప్ తీసుకున్నటువంటి నిర్ణయాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా ఒక గందరగోళాన్ని లేపుతున్నాయి ప్రపంచవ్యాప్తంగా కూడా. ఇవాళ ప్రపంచమే ఒక కుగ్రామం అయిపోయింది సంస్కరణల నేపథ్యంలో. అమెరికా తీసుకునేటువంటి నిర్ణయం భారతదేశం మీద కూడా ఉంటుంది ఎంతో కొంత. అది చైనా మీద ఎక్కువ ఉండొచ్చు, మెక్సికో మీద ఎక్కువ ఉండొచ్చు, కెనడా మీద ఇంకా ఎక్కువ ఉండొచ్చు, బట్ భారతదేశం మీద కూడా ఎంతో కొంత ఉంటుంది. ఇప్పుడు ఆయన ఇంకా భారతదేశం వైపు కొంత పాజిటివ్గానే చూస్తున్నట్టు అనిపిస్తుంది, ఎందుకంటే ఆ మూడు దేశాల మీద ఇంపోర్ట్ డ్యూటీ చేశాడు, వాణిజ్య పన్ను.
వాణిజ్య పన్ను భయంకరంగా.
ఇప్పుడు తాజాగా ఆయన ఇవాళ చేసిన ప్రకటన ఏంటంటే పనామా మొత్తం మేము హ్యాండ్ ఓవర్ చేసుకోబోతున్నాము, ఎవరు అడ్డు వచ్చినా మేము ఆగేది లేదు అని చెప్పి చెప్తున్నాడు. దాని మీద అక్కడ ఉండేటువంటి దేశాలు వాళ్ళు రియాక్ట్ అవుతున్నారు. ఇప్పుడు మెక్సికో, కెనడా, చైనా వీళ్ళు సరే మా వస్తువుల మీద నువ్వు ఇంపోర్ట్ డ్యూటీ చేసావు బాగానే ఉంది, నీ వస్తువులు కూడా మేము వేస్తాం కదా, మేము కూడా వేస్తాము అని చెప్పి వీళ్ళు నిర్ణయం చేసుకున్నారు. జిన్పింగ్ అయితే డైరెక్ట్గా వార్నింగ్ ఇచ్చేసాడు, నువ్వు వాణిజ్య యుద్ధానికి తెరలేపావు, దాని కారణంగా నీ దేశంలో ఏమవుతుందో చూసుకో, నీ ఆర్థిక పరిస్థితి ఏందో చూసుకో అని చెప్పేసి ఆయన సున్నితంగా మందలించాడు. కానీ ట్రంప్కి అవన్నీ పట్టవు కదా.
అంటే ట్రంప్ అసలు అమెరికా అధ్యక్షుడిగా రెండవసారి బాధ్యతలు చేపట్టిన తర్వాత సంచలనమైనటువంటి నిర్ణయాలు తీసుకుంటూనే ఉన్నారు ఆయన అసలు. అంటే వాణిజ్యపరంగా సుంకాలను విధిస్తూ
ఇప్పుడు సంచలన నిర్ణయాలు, ఆలోచనాత్మక నిర్ణయాలు తీసుకుంటే బాగానే ఉంటుంది. కానీ అసలు ఆ దేశానికే ఇప్పుడు ఇబ్బందికరమైన పరిస్థితులు కదా. ఇప్పుడు సరే ఇంపోర్ట్ డ్యూటీ వేశాడు ఇతర దేశాల నుంచి వచ్చే ప్రొడక్ట్స్కి, అమెరికా నుంచి వచ్చే ప్రొడక్ట్స్ కూడా వీళ్ళు వేస్తారు ఇంపోర్ట్ డ్యూటీస్. ఇప్పుడు చైనా ఇంపోర్ట్ డ్యూటీ చేస్తుంది కదా అమెరికా ప్రొడక్ట్స్ మీద, వేసినప్పుడు ఏమవుతుంది, సపోజ్ ఇండియా నుంచి లేదా చైనా నుంచి వస్తువుల మీద ఇంపోర్ట్ డ్యూటీ పెంచాడు, దాని రేటు పెరుగుతుంది. దాని రేటు పెరిగినప్పుడు అక్కడ ఉండేటువంటి వాళ్ళు వస్తువులు కొనరు. వస్తువులు కొన్నప్పుడు ఆల్టర్నేటివ్ నీకు చూపించాలిగా, చీప్గా వచ్చేటువంటి క్వాలిటీ ప్రొడక్ట్స్ చూపించాలిగా. అది చూపించే కెపాసిటీ అమెరికాకు ఉందా? లేదుగా. ఇప్పుడు almost sixty to seventy percent China products మీద వాళ్ళు ఆధారపడి ఉన్నారు. మరి ఇంపోర్ట్ డ్యూటీ పెంచినందువల్ల ఆ దేశ ప్రజల మీద భారం పడుతుంది తప్పితే వీళ్ళకి వచ్చే నష్టం ఏం లేదుగా. ఇంపోర్ట్ కాబట్టి తగ్గి తగ్గించాము. ఆ తగ్గిన వారే ఇప్పుడు అమెరికన్ ప్రొడక్ట్స్ ఏదైతే ఉందో ఇంపోర్ట్ డ్యూటీస్, ఆ ఇంపోర్ట్ డ్యూటీస్ వీళ్ళు కూడా పెంచుతారు కదా, వీళ్ళు పెంచుతారు. వీళ్ళు పెంచినందువల్ల ఆ రేటు పెరుగుతుంది America product. Alternative products already ఉన్నాయి ఇక్కడ చైనాలో, ఆల్టర్నేటివ్ ప్రొడక్ట్స్ ఉన్నాయి కదా. అమెరికా తయారు చేసే ప్రొడక్ట్స్కి ఆల్టర్నేటివ్ ప్రొడక్ట్స్ అన్ని దేశాల్లో ఆల్మోస్ట్ ఉన్నాయి. మరి ఆల్టర్నేటివ్కి వెళ్ళిపోతారు కదా. ఒక్క యుద్ధ సామాగ్రి తప్ప మిగతా అన్ని ఆల్టర్నే ఆల్టర్నేటివ్ చైనా దగ్గర ఉన్నాయి కదా, చైనా దగ్గర నుంచి ఇంపోర్ట్ చేసుకుంటున్నారు కదా అందరూ, చీప్గా వస్తున్నాయి అని చెప్పేసి. సో కాబట్టి నష్టపోయేది నువ్వే నువ్వు అని చెప్పి జిన్పింగ్ చెప్తున్నారు చైనా అధ్యక్షుడు. నీ ఆర్థిక పరిస్థితి దెబ్బతింటది, నువ్వు అనాలోచిత నిర్ణయాలు తీసుకుంటున్నావు అని చెప్పి. ఇంకొక వైపు మెక్సికో మెక్సికో అధినేత కూడా వార్నింగ్ ఇచ్చాడు. మొన్నటి వరకు కెనడా ప్రధానమంత్రి జస్టిస్ ట్రుడో కాముగా ఉన్నాడు. నువ్వు యాభై ఒకటో రాష్ట్రం అయినా అది ఏదంటే అది మాట్లాడాడు ట్రంప్, అయినా కానీ గౌరవం ఇచ్చాడు, ఎందుకంటే అగ్రరాజ్యం సంబంధించిన అధ్యక్షుడు కాబట్టి. ఇప్పుడు ఆయన కూడా రివర్స్ అయ్యాడు. రివర్స్ అయ్యి నీ దేశం సంగతి నేను చూస్తాను, నీ దేశం నుంచి ప్రొడక్ట్స్ ఎలా వస్తాయి కెనడాకి నేను చూస్తానని చెప్పి ఆయన అంటున్నాడు. సో అందరూ కలిసి ఇప్పుడు టార్గెట్ చేస్తున్నారు ట్రంప్ని. ట్రంప్ని వదిలిపెట్టట్లేదు, అందరూ కలిసి ఇప్పుడు టార్గెట్ చేసేటువంటి అవకాశం ఉంది. ఆ విధంగా టార్గెట్ చేసినప్పుడు అల్టిమేట్గా ఏమవుతుంది, ట్రంప్ ఇరవై తారీఖున ఆయన ప్రమాణ స్వీకారం చేశారు. సేమ్ ఇరవై తారీఖున డీప్ డీప్ సీ అని చెప్పేసి artificial artificial deep seek అనేది ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ మాడ్యూల్ని ప్రకటించారు.
deep seek
ఆర్ వన్ అని ఆర్ వన్ అని ఒక టూల్ని టూల్ని ప్రకటించారు టూల్ ప్రకటించాడు.
చైనా దెబ్బకి విలవిల్లాడిపోయింది అమెరికాలో సగం.
అదే అమెరికాలో ఆయన ఏం చేశాడు, జాయింట్ వెంచర్ వేయించారు. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ప్రపంచం మొత్తం అమెరికా వైపే చూడాలని చెప్పేసి ఆయన ఏం చేశాడు, స్టార్ బ్యాంక్ అని ఒకటి, తర్వాత ఓపెన్ ఏఐ అని ఒకటి, ఒరాకిల్, వీటన్నిటితోటి ఒక జాయింట్ వెంచర్ ఏం చేసి అద్భుతాలు మేము క్రియేట్ చేయబోతున్నాం అని చెప్పి చెప్పాడు. మార్కెట్ అన్నీ ఒక్కసారిగా పైకి లేసాయి. వెంటనే మరుసటి రోజే చైనా డీప్ సీక్ని ప్రకటించింది, మొత్తం కుప్పకూలిపోయింది. అంటే నువ్వు ఒకటంటే నేను ఒకటంటే అనే స్థాయిలో చైనా ఉన్నప్పుడు నీ ఇష్టానుసారంగా నిర్ణయం తీసుకుంటే నష్టపోయేది అమెరికానే ఫైనల్గా.
ఓకే,
సో దేశంలో దేశం అంటే జనరల్గా ఏం చెప్తారు, దేశం అంటే మనుషులై, మట్ మనిషి మట్టి కాదే, దేశం అంటే మనుషులే అని చెప్తుంటారు.
దేశం అంటే మట్టి కాదే, దేశం అంటే మనుషులు.
ఆరోగ్యమే మహాభాగ్యం అంటారు. ఆరోగ్యకరమైనటువంటి మానవ సంపద అనేది విలువైనటువంటి సంపద ఏ దేశానికైనా. అందుకే చైనా లాంటి దేశాలు ఏముంది ఇప్పుడు, ఈవెన్ మనకు బ్రిటిష్లు బ్రిటిష్ బ్రిటిషర్స్ కూడా ఏం చేశారు, మనల్ని విభజించి పాలించారు, మనల్ని బలహీనపరిచిపోయారు వాళ్ళ ప్రొడక్ట్స్ ద్వారా. కూల్ డ్రింక్స్ కానీ, టీలు కానీ, కాఫీలు కానీ, ఇవన్నీ అంతకుముందు మనకు లేవు కదా, బ్రిటిష్ వాళ్ళు అలవాటు చేశారు.
అవును.
ఎందుకు? ఇక్కడ ఉన్నటువంటి బలమైనటువంటి ఆరోగ్యమైనటువంటి మానవ సంపదని దెబ్బతీయాలన్నటువంటి ఉద్దేశంతో బ్రిటిష్ వాళ్ళు చేసినటువంటి ఒక పెద్ద కుట్ర అది ఇప్పటికీ కూడా కొనసాగుతుంది.
అందులో భాగంగానే అల్యూమినియం పాత్రలను వాడుతున్నాం.
అల్యూమినియం పాత్రలు ఇవన్నీ మన సంస్కృతి సాంప్రదాయాలు మొత్తం మార్చేశారు కదా బ్రిటిష్ వాళ్ళు. అలానే చైనా కూడా ఇప్పుడు అమెరికాలో ఉండేటువంటి మానవ సంపదని బలహీనపరుస్తుంది పెంటాలిన్ ద్వారా. మరి అది ఒక పెద్ద యుద్ధమే కదా, అది అది పెద్ద మానవ యుద్ధం కదా.
అవును.
ఆ యుద్ధం నుంచి ట్రంప్ తప్పించుకోవాలని ప్రయత్నం చేస్తున్నాడు. దాని కారణంగానే ఇవన్నీ పెడుతున్నారు అంటున్నారు. కానీ ఇవన్నీ పెట్టినందువల్ల ఏమవుతుంది, నీకు పెంటాలిన్ ఆగిపోతుందా? నువ్వు ఇంటర్నల్గా నీ సెక్యూరిటీని పెంచుకోవాలి, నీ బోర్డర్ని దాటి రాకుండా చూసుకోవాలి, అంతే తప్ప అది వస్తుందని చెప్పేసి ఇలాంటి ఆంక్షలు పెడితే రెంటికి చెడ్డ రేవడవుతాడు. అప్పుడు అప్పుడు టోటల్గా అమెరికా దెబ్బతినే అవకాశం ఉందని చెప్పి ఆర్థికవేత్తలు కానీ లేదంటే విదేశాంగ విధానాలకు సంబంధించిన నిపుణులు కానీ చెప్తున్నటువంటి మాట. సో ట్రంప్ ఇప్పుడు ఏం చేస్తున్నాడు, పెంటాలిన్ బూచిగా చూపించి వాణిజ్య యుద్ధానికి తెరలేపాడు. సో దీంతో అటు వాణిజ్య యుద్ధానికి తెరలేపినప్పుడు ఆర్థికంగా నువ్వు దెబ్బతింటావు అని చెప్పి ఆల్రెడీ జిన్పింగ్ చెప్పాడు. నీకు ఏదైనా పెంటాలిన్ వస్తుందని నీకు అనుమానం ఉంటే డ్రగ్స్ రూపంలో నువ్వు దాన్ని అరికట్టుకో, అంతే తప్ప ఒక మనిషి శరీరంలో ఎక్కడో ఒక పుండు పడిందని చెప్పేసి నువ్వు ఆ పుండు పడిన ప్రాంతం దగ్గర ట్రీట్మెంట్ చేయకుండా ఆ అవయవాన్ని మొత్తాన్ని తీసేయలేవు కదా.
ఓకే
ట్రంప్ చేస్తుంది కూడా అదే. ఇప్పుడు ఎక్కడైతే పుండు ఉందో దాని పుండు ముందేయకుండా ఆ పుండు ఉన్నట్టు అవయవాన్ని తొలగించుకుంటున్నాడు ఆయన.
ఓకే
సో లాస్ట్కు అన్ని అవయవాలు తొలగించుకుంటూ పోతే మిగిలేది మొండెం. అలాంటి పరిస్థితి అమెరికాకు తీసుకొచ్చే పరిస్థితులు కనబడుతున్నాయి ట్రంప్
నిర్ణయాలు.
నిర్ణయాలు.
Okay sir, thank you so much.